మీరు చెప్పుకునేటటువంటి రామాయణం మా కథ, భారతం మా కథ, భాగవతం మా కథ, వేదాలు మా కథ. రామాయణానికి త్రేతాయుగం, భారతానికి ద్వాపరయుగం, వేదాలు అంతకుముందు ఎప్పుడో కృతయుగానికంటే ముందువి అని అంటే ఇదంతా కట్టు కథ, పచ్చి అబద్ధం. అంతేకాదు ఇదంతా అన్సైంటిఫిక్.
వీక్షిస్తున్న వీక్షకులకు నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. Welcome to our channel M S D facts. Hope everyone doing well. అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ సత్యం తెలుసుకోవాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మరి రోజు ఒక మరొక చిన్న కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చానండి. మరి మహాభారతంలో ఉన్న కొన్ని అంశాలు మీకు తెలియజేయాలని వచ్చాను. చారిత్రకంగా మరి అది ఏ విధంగా మహాభారతానికి టాలీ అవుతాయో మీకు మీరే ఆలోచించుకోండి. హైందవంలో చాలామంది జ్ఞానులు ఉన్నారు, వివేకవంతులు ఉన్నారు, మంచి మంచి చదువులు, ఉన్నత చదువులు చదువుకున్న వారు ఉన్నారు, పిహెచ్డీలు చేసిన వారు ఉన్నారు, మంచి ఉద్యోగాలు చేస్తున్న వారు ఉన్నారు. మరి మీరందరూ ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, మరి నేను చదువుతున్నది, నేను పాటిస్తున్నది అది చారిత్రకంగా నిలవబడ్డ గ్రంథమా, నిలవబడగలిగే గ్రంథమా అని ఒకసారి జ్ఞానవంతులు ఎవరైతే ఉన్నారో, వివేకవంతులు ఎవరైతే ఉన్నారో హైందవంలో వారు ఆలోచించాలి. నా మిత్రులు చాలామంది ఉన్నారు, మరొకసారి మీరు ఆలోచించండి ఏది సత్యమో ఏది అసత్యమో అని. మరి ఈ రోజుల్లో చాలామంది సత్యాన్ని అసత్యంగా మార్చి, అసత్యాన్ని సత్యంగా మార్చి చాలామందిని భ్రమ పెడుతూ ఉన్నారు. మరి మీకు మీరే ఒకసారి ఆలోచించండి అండి. చాలామంది ఈ రోజుల్లో ఎలా తయారయ్యారంటే, మా పూర్వీకులు చెప్పారు, మా తాత ముత్తాతలు చెప్పారు, ఇదే ఫాలో అవ్వాలి, ఇదే పాటించాలని. కానీ ఒకసారి మీరు అర్థం చేసుకోండి, పూర్వీకులు చెప్పినా తాత ముత్తాతలు చెప్పినా వారి కాలంలో గ్రంథాలు లేవు, వారి కాలంలో వారు చదువుకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే బ్రాహ్మణులు మరి వాళ్ళే చదువుకోవాలి, వేరే వాళ్ళని చదువుకోకూడదని ఒక నిబంధనలు వాళ్ళు ఆ రోజుల్లో కలిగి ఉన్నారు. సో పూర్వీకులు సరిగ్గా చదువుకోలేకపోయారు, చదువుకున్న వారికి అర్థం కానటువంటి పరిస్థితుల్లో వారు వెళ్ళిపోయారు. మరి ఈ రోజున హైందవ మిత్రులు ఎవరైతే ఉన్నారో, హైందవులు చాలా మంచి వాళ్ళండి. వాళ్ళు సత్యం తెలుసుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. సత్యం తెలుసుకోవడం, తెలుసుకోకపోవడం, విడిచిపెట్టడం అది మీ ఇష్టము. మీకు మీరే పరిశీలించండి, గ్రంథాలు కొనుక్కొని ఒకసారి నేను చెప్పేది కరెక్టో అబద్ధమో చారిత్రకంగా కూడా మీరు పరిశీలన చేసుకొని సత్యంలో నడవాలని మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మరి మీ ముందు నేను స్క్రీన్లో పెట్టాను చూడండి, శ్రీ మహాభారతము. ఇందులో భీష్మ పర్వం ఒకసారి మనము చూడాలి. శ్రీ మహాభారతము భీష్మ పర్వము. ఇక్కడ భీష్మ పర్వము తొమ్మిదో అధ్యాయంలో స్క్రీన్లో మేము మీ ముందు పెట్టాను చూడండి. ఇంకా దక్షిణ దేశాలున్నాయి, అవి ద్రవిడ, కేరళ అనే పదం ఉందండి. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఒకసారి ఆగి ఆలోచించండి. అధ్యాయము తొమ్మిది భీష్మ పర్వంలో కేరళ ప్రస్తావన ఉంది, కేరళ ప్రస్తావన ఉంది, కర్ణాటక ఉంది, చాలా ఉన్నాయి, యవన, చైనా, కాంబోజా ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ మనము పక్కకు పెడితే కేరళ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. వాస్తవంగా కేరళ ఎప్పుడు వచ్చింది, మరి వాస్తవంగా కేరళ మహాభారతంలో ఎప్పుడు రాయబడింది అనే విషయాన్ని మనం ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం చారిత్రకంగా. సో మీరు చరిత్రలో వెళ్ళినట్లయితే ఇన్స్క్రిప్షన్స్ ఆఫ్ అశోక, అశోక యొక్క శిలాశాసనాలు మీకు క్లియర్గా ఉంటాయి. అందులో రాక్ ఎడిక్ట్ నంబర్ టూ నేటికి అది మీరు వెళ్ళి చూడొచ్చు. నేటికి rock number rock edict number టూలో మీరు క్లియర్గా ఇక్కడ చూడండి, సాంస్క్రిట్ టెక్స్ట్ డాక్టర్ హిరానంద శాస్త్రి గారు ఈ అశోక రాక్ ఎడిక్ట్స్ అయితే ఏవైతే ఉన్నాయో గిర్నార్ అనే ప్రదేశంలో ఏదైతే ఉన్నాయో ఆ గిర్నార్ దగ్గర ఈయన పరిశీలించి పరిశోధించి ఆ టెక్స్ట్ ఏదైతే ఉందో దాన్ని సాంస్క్రిట్లో ఈయన అనువదించి ఇక్కడ ఈ విధంగా పెట్టాడు చూడండి. సెకండ్ లైన్లో చూడండి, ఏవం అపి ప్రచంతేసు యథ చోడా పా చోడా పాడ సత్యాపుతో కేతలాపుతో అని ఉంటది. ఏమని ఉంటదండి? కేతల పుతో అంటే కేరళ పుత్రులు అని దాని మీనింగ్. సో కేరళ అనే పదం అప్పుడు రాయబడలేదు. రెండు వందల శతాబ్ద కాలంలో అశోకుడు ఉండే. క్రీస్తు మీకు అండర్లైన్ చేసి క్లియర్గా పెట్టాను చూడండి, కే కేతల పుతో అని ఉంది, కేరళ అని లేదు. యాజ్ it ఈస్గా ట్రాన్స్లేట్ చేస్తే కేతల పుతో అని ఉంది. ఇది ఎప్పుడు రాయబడింది అశోక శాసనము? రెండు వందల డెబ్బై కాలంలో, క్రీస్తు క్రీస్తు శకం క్రీస్తు శకం క్రీస్తు ప్రభుల వారు భూమి మీదకి వచ్చిన తర్వాత రెండు వందల సంవత్సరాల తర్వాత అప్పుడు అశోకుడు శిలాశాసనం వేయించాడు. ఆ శిలాశాసనంలో మీరు క్లియర్గా చూడండి, చోడ పాడ అని ఉంది, అంటే చోళులు పాండ్యులు. దాని తర్వాత కేతల పుతో అని ఉంది, కేరళ అని లేదు, కేతల అని ఉంది. సో మరి కేరళ అనే పదం ఎప్పుడు వచ్చింది, దాన్ని ఎవరు తీసుకొచ్చారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ కేతల పుతో అని ఉంది, సో కేరళ అని లేదు, కేతల అని ఉంది. ఇక్కడ చూడండి మీరు English translation by Meena Talim. ఇక్కడ చూడండి, likewise among this his his border such as the Cholas, Pandyas, Satyaputas, the Ketala Puta అని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయబడింది. సాంస్క్రిట్లో కూడా కేతల పుత అని ఉంది. అంటే వాస్తవంగా శిలాశాసనంలో, అశోకుడు వేయించిన శిలాశాసనంలో కేతల అని ఉంది కానీ కేరళ అని లేదు. మరి మహాభారతంలో మీరు చూసుకున్నట్లయితే కేరళ అనేది ఎందుకు వచ్చింది? అధ్యాయం తొమ్మిది భీష్మ పర్వంలో ఎందుకు వచ్చింది అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మహాభారతం రాయబడింది క్రీస్తు శకంలోనో పలానా కాలంలో రాయబడిందని మనము జ్ఞాపకం చేసుకోవాలి. సో అదేవిధంగా అదేవిధంగా మీరు చూసినట్లయితే ఇంకొక ట్రాన్స్లేషన్ ఉంది, జి బహ్లర్ ట్రాన్స్లేషన్ ఉంది. ఇక్కడ ఈయన ఏం రాశాడంటే కేరళ పుత్ర అని రాశాడు. చోడ పాండ్య కేరళ పుత్ర అని ఈయన మన భాషలో రాయడం జరిగింది. కానీ వాస్తవంగా మీరు గమనించినట్లయితే సాంస్క్రిట్ శ్లోకంలో కేతల పుతో అని ఉంది, మీనా తాలింగ్ కూడా కేతల పుత అని రాయడం జరిగింది. సో ఇంకొక ట్రాన్స్లేషన్ చూద్దాం, English translation of the Girnar text by V S Smith. Ketala Putra అని ఉంది, కేతల అని ఉంది, కేతల.
ఇంకొక ట్రాన్స్లేషన్ మనం చూసినట్లయితే బ- భండార్కర్ గారు, ఇతను చాలా ఫేమస్ అండి. హిస్టారికల్గా, ఆర్కియాలజికల్గా ఇతను భారతదేశంలో చేసిన సేవలు చాలా గొప్పవి. సో ఇక్కడ చూడండి, ఆయన కూడా ఏమని చెప్తాడంటే కేతల పుత్ర అనుంది, అంటే కేరళకు సంబంధించిన ప్రజలు అని ఆయన చెప్పడం జరిగింది. సో యాజ్ it ఈస్గా మీరు అశోకుడు వేయించిన శాసనం చూస్తే కేతల పుత్ర, కేరళ పుతో, కేతల పుతో అని ఉంటది. కేరళ అనేది ఉండదు, కేతల అనేది ఉంటది. ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. అదేవిధంగా ఇంకొక ట్రాన్స్లేషన్ మనము ముఖర్జీ గారు చేసిన ట్రాన్స్లేషన్ చూస్తే మనము కేతల పుత్ర ఆయన కూడా సేమ్ అదే విధంగా రాయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, శిలాశాసనము యొక్క ఫోటో మీ ముందు పెట్టాను చూడండి. Places of minor rock edict two, గిర్నార్లో ఇది ఉండడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒరిజినల్ ట్రాన్స్లేషన్లో major rock edict two, major rock edict టూలో ఇక్కడ మీరు చూడండి, ఫోర్త్ యొక్క ఫోర్త్ లైన్లో మీరు చూడండి, ది కేలల్ పుత కేరళ అని ఉంది. కేరళ అనేది మనం పెట్టుకున్న ట్రాన్స్లేషన్. సో కేరళ పుత అని ఒరిజినల్గా ఉంటుంది. కేరళ అనేది ఎక్కడ ఉంటాడు అంటే అశోకుడు ఉన్న కాలంలో కూడా, క్రీస్తు శకంలో రెండు వందల సంవత్సరాల కాలంలో కూడా కేరళ అనే పదం లేదు. కేతల్ పుత, కేతల్ అనే పదం ఉంది కానీ కేరళ అనే పదం అప్పటికి లేదు. మరి రెండు వందల సంవత్సరాల తర్వాత అంటే క్రీస్తు శకం రెండు వందల సంవత్సరాల తర్వాతనే కదా మహాభారతం రాయబడింది. మరి శిలాశాసనము క్లియర్గా నేటికి మన కళ్ళ ముందు సజీవంగా ఉంది. మీరు ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు. గిర్నార్లో అశోకుని యొక్క శిలాశాసనం క్లియర్గా ఉంది. సో అందులో చాలా ఎడిక్ట్స్ ఉంటాయి, రాక్ ఎడిక్ట్స్. అందులో రాక్ ఎడిక్ట్ నంబర్ టూలో మీకు క్లియర్గా ఆ యొక్క ఆ పర్వతం మీద రాయబడి ఉంటుంది, ఆ యొక్క శాసనం రాయబడి ఉంటుంది. ఆ శాసనము క్లియర్గా ఈ విధంగా కేతలపుత అని ఉంది. అందులో ఇంకా యోన యవన కూడా మెన్షన్ చేయబడింది. యవన అంటే గ్రీక్ కింగులు, అంత్యోకు వీళ్ళందరూ గ్రీక్ కింగ్స్. ఇక్కడ చూడండి, ఒరిజినల్ అశోకుని యొక్క శిలాశాసనము నేను మీకు స్క్రీన్లో పెట్టాను చూడండి. ఒరిజినల్గా అశోకుని యొక్క శిలాశాసనం ఇందులో ఉంటుంది. సో ఇది కేతల్ పుత అని ఉంటది కానీ కేరళ అనేది ఉండదు. సో మరి వాస్తవంగా కేరళ అనేది ఎవరు తీసుకొచ్చారంటే ఇంగ్లీష్ వాళ్ళు కేరళ అనే పదాన్ని తీసుకొచ్చారు. వాస్తవంగా మనం గమనిస్తే, వాస్తవంగా మనం ఆలోచిస్తే కేరళం అని ఉంటది. మలయాళంలో కేరళం అని ఉంటది కానీ కేరళ అని ఉండదు. ఎందుకంటే మలయాళం అనేది అతి పురాతనమైన భాష. మన రాజ్యాంగము, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మలయాళంని క్లాసికల్ లాంగ్వేజ్గా పరిగణించింది. అంటే అతి పురాతనమైన భాష, క్లాసికల్ లాంగ్వేజెస్ ఉంటే ఆ క్లాసికల్ లాంగ్వేజెస్లో మలయాళం ఒక భాష. సో మలయాళంలో వాళ్ళు ఏం పిలుస్తారంటే కేరళ అని పిలవరు కానీ కేరళం అని పిలుస్తారు. కేరళం అని. కేరళ అనే పదం ఎవరు తీసుకొచ్చారని మీరు మీరు ఆలోచిస్తే ఇంగ్లీష్ వాళ్ళు దాన్ని తీసుకొచ్చారు. ఇంగ్లీష్లో కేరళ అని ఉంటది కానీ కేరళం అని మలయాళంలో ఉంటది. సో సాంస్క్రిట్లో మనం ఒరిజినల్గా చూస్తే కేతలా పుతో అని ఉంది. సో మరి ఇంగ్లీష్ వారు తీసుకొచ్చిన ఈ కేరళ అనే పదము నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో దానికి నామకరణం చేయడం జరిగింది కేరళ అని. సో నేటికి మీరు చూస్తే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా చాలామంది కేరళలో గొడవ చేస్తున్నారు. ఏమనంటే కేరళ అనే పదం తీసేసి కేరళం అని మార్చాలి, ఎందుకంటే మాది మలయాళం భాష కాబట్టి మా మలయాళంలో కేరళం అని అంటామని. సో కేరళ అనే పదం ఎవరు తీసుకొచ్చారు మీకు అర్థమైంది, ఇంగ్లీష్ వాళ్ళు తీసుకొచ్చారు. మరి ఈ ఇంగ్లీష్ వాళ్ళు తీసుకొచ్చిన కేరళ పదము మరి మహాభారతంలో ఏ విధంగా భీష్మ పర్వం అధ్యాయం తొమ్మిదిలో ఉందో మీరు ఒకసారి ఆలోచించాలా. కేరళ అని క్లియర్గా ఉంటది, అశోకుని శిలాశాసనంలోనేమో కేతల అని ఉంటది. సో వాస్తవంగా మరి వీక్షిస్తున్న వీక్షకులు సత్యం తెలుసుకొని సత్య మార్గం నడవండి. మహాభారతం అనేది మరి అది ఎప్పుడు రాయబడింది, పురాతనమైనది కానే కాదు. శిలాశాసనంలో క్లియర్గా కేతలా అని ఉంది కానీ కేరళ అని లేదు. సో ఇటువంటి చాలా ఉన్నాయండి. అందులో నేను మీకు ఒక శాంపుల్ తీసి కేరళ అని చూపించడం జరుగుతుంది. ఇటువంటి కర్ణాటక, కర్ణాటక ఉండడం ఏందో మనకు అర్థం అవ్వట్లేదు కానీ కర్ణాటక, చైనా ఇవన్నీ కనబడుతున్నాయి. సో మహాభారతం ఎప్పటిదో మీకు మీరే ఒకసారి ప్రశ్న వేసుకొని, వాళ్ళు చెప్పారో వీళ్ళు చెప్పారో అని కాదు, సత్యం తెలుసుకొని చరిత్రను ఒకసారి మీరు పరిగణలోకి తీసుకొని మరి సత్య మార్గంలో మీరు అందరూ నడవాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మరి మరొక మంచి కాన్సెప్ట్తో మరలా వస్తాను. Till stay safe, good bye.